Hi, good morning friends, మీ అశోక్. మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. నేను కొత్త బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నానండి. దయచేసి నా బిజినెస్ బాగా సక్సెస్ కావాలని చెప్పేసి మీరందరూ ఆశీర్వదించండి. ఏం లేదండి, ఆ బిజినెస్ ఏంటంటే ఎవరింట్లో అయినా సరే అక్క తమ్ముడి మధ్య, తండ్రి కొడుకుల మధ్య, మొగుడు పెళ్ళాల మధ్య, అన్నాదమ్ముల మధ్య ఇట్లాంటి ఏదైనా గొడవలు అయి జరుగుతూ ఉంటే వాటికి పరిష్కారం మా దగ్గరకు రండి, వాటిని పరిష్కారం చేస్తాం సింపుల్ వేలో. కాకపోతే కమిషన్ పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉంటుంది. వాటిల్లో ఎవరైతే అన్యాయంగా ఉంటారో, ఎవరైతే తప్పులు చేస్తారో వాళ్ళని ఖచ్చితంగా మేము గెలిపిస్తామండి. ఎందుకంటే నిజాయితీ పరులు వాడు తప్పు చేయడు కాబట్టి వాడు ఇచ్చేది ఏమి ఉండదు. తప్పు చేసిన వాళ్ళు దాన్ని కప్పెట్టుకోవాలి, ఆ తప్పుని సమర్థించుకోవాలి, దానికి బలం కావాలి, పది మంది బలం. ఆ బలాన్ని మేము ఇస్తాం. ఆ పిఆర్ పబ్లిక్ రిలేషన్స్ అంటే తప్పు చేయని వాడి మీద తప్పు చేసినట్టు జనాభాలు క్రియేట్ చేయాలి. దానికి కావాల్సిన బలాన్ని మేము అందిస్తాం. దానికి కావాల్సిన ఆయుధాలన్నీ కూడా మేము అరేంజ్ చేస్తామండి. సో ఈ విధంగా ఎవరి మధ్య అయినా గొడవలు ఉంటే మమ్మల్ని సంప్రదించండి. మా బిజినెస్ ఇదే అండి. కాకపోతే దీంట్లో ఏంటంటే గుట్టుగా కాపురం చేస్తూ గుట్టుగా ఉండే వాళ్ళని ఇంట్లో నుంచి ఈదులోకి లాగుతాం. తప్పులు చేస్తూ ఇతరుల మీద నోరు పారేసుకునే వాళ్ళని ఇంట్లో నుంచి ఈదులో ఉన్నట్టు మేము క్రియేట్ చేస్తామండి. దీనివల్ల పెద్ద ఆదాయం మాకు బాగానే ఉంటుందండి. ఆల్రెడీ రెండు మూడు కేసులు మేము పరిష్కరించాము. అబ్బా కొడుకుల మధ్య కేసులు పరిష్కరించాము, మూడు పిల్లల మధ్య కేసులు పరిష్కరించామండి. సో ఇప్పుడు ఇంకా దీన్ని బిజినెస్ ఇంప్రూవ్మెంట్ చేయాలని చెప్పేసి మేము అనుకున్నామండి. ఇక్కడ మాకు నీతి నిజాయితీ లేని వాళ్ళు మాకు కావాలండి. నీతి నిజాయితీ అంటూ బాగా కష్టపడి కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి గుట్టుగా సంసారం చేసుకుంటున్న వాళ్ళకి మేము వ్యతిరేకమండి. ఖచ్చితంగా అట్లాంటి వాళ్ళు మమ్మల్ని సంప్రదించొద్దండి. ఎవడైతే తప్పుడు పనులు చేస్తూ ఉంటారో వాళ్ళు మాకు మాకు మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మేము మీకు సపోర్ట్ చేస్తామండి. Thank you అండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా నా వ్యాపార వృద్ధిని సక్సెస్ కావాలని చెప్పి ఆశీర్వదించండి.